యోసేపు దావీదు వంశస్థుడు మరియు దావీదు గోత్రములో పుట్టినవాడు కనుక తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడాలి. కాబట్టి ఆ విధంగా వ్రాయబడాలి. కాబట్టి వారు వెంటనే ఎక్కడికి వెళ్ళి ఉన్నారు? ఆ సంఖ్యలో వ్రాయబడుటకు ఎక్కడికి వెళ్ళి ఉన్నారు అని మనం చూసినప్పుడు లూకా సువార్తలో మనకు నాలుగో వచనంలో వ్రాయబడి ఉంది. ఐదు నుంచి చూసినప్పుడు గలిలయలోని నజరేతు వాసి, అక్కడ కాపురం ఉంటున్నాడు యోసేపు. ఆ విధంగా మరియమ్మ తల్లిదండ్రులు కూడా నజరేతులోనే ఉన్నారు. అది గలిలయ ప్రాంతంలో ఉన్న నజరేతు అనే గ్రామం. అక్కడ.